చప్పట్లు కొట్టాలి. శ్రమలుగా అనిపించలేదే నాకిచ్చే ఇవి ఎన్నదగినవి కా నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కా ఆల సంపన్నుడా గానాల. చప్పట్లు కొడదాం. గ్లోరీ. ఆస్వాదిం జీవింతును నిత్యము.
జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో,
ఆస్వాదింతును నీ మాటల మకరందము. మాల సంపన్నుడా. మరొక పాట పాడుకుందాం. మరొక పాట ఎవరైనా అందరికి వచ్చిన పాట సౌజన్య సిస్టర్ పాడతారు. అందరికి వచ్చిన పాట పాడుతూ ఉండగా అందరం కలిసి ఏకీభవిద్దాం. ఆ తర్వాత మన దైవజనులు అబ్రహం గారు మనలో మన
సర్వయుగములలో
సజీవుడవు సరిపోల్చగలనా నీ సామర్థ్యమును కొనియాడదగినది నీ దివ్య తేజం నా ధ్యానం నీవే యేసయ్యా, నా ప్రాణం నీవే
నా ప్రాణం యేసయ్యా,
నా ధ్యానం నా ప్రాణం. శ్రమల ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైనా
శత్రువును కరుణించు వాడవు నీవే.
శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతములలో సజీవుడవు, సరిపోల్చగలమా నీ
సామర్థ్యమును
ఆమేన్. గ్లోరీ గ్లోరీ.
దివ్య నా ధ్యానం నా ప్రాణం
ఆమేన్, ఆమేన్. నా ధ్యానం నీవే యేసయ్యా.
నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా.
దుర్గమును స్థాపించు వాడవు, శృంగధనులతో సైన్యము స్తుతులతో దుర్గమును స్థాపించు వాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపి శూన్యమును పొందుకొనేదను, మరణము గలచిన నీ యందు ధైర్యం. చప్పులు కట్టండి. గలచిన
సజీవుడవు సరిపోల్చగలనా నీ సామర్థ్యమును
నీ ఆడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. ఆమేన్, ఆమేన్.
ధ్యానం నా ప్రాణం యేసయ్యా.
నీవే
జమును
స్థిరపరచు
నీవు శృంఖములకు
శోభాతిశయముగా
చేసితివి నన్ను.
ఆవండ్రా.
కృపలతో రాజ్యము స్థిరపరచు
చప్పట్లు కొట్టండి ఆపి. నీవు బాహుతములతో శోభాతిశయముగా చేసితివి మామో, నెమ్మది కలిగించే నీ బాహుబలము
పరము శోభాతిశయముగా చేసితివి నన్ను. బాహుబలముతో శత్రువు ననచిన బహుశూరుడు
ఓ నానాచిన దేవుడా, నెమ్మది కలిగించే నీ బాహుబలం.
నెమ్మది నీ బాహుబలముతో శత్రువు ననచిన బహుశూరుడు
గ్లోరీ. ఆమేన్, ఆమేన్. సర్వయుగములలో సజీవుడవు ఉజ్జీవంగా పోల్చగలమా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య.
సరిపో నీ దివ్య తేజం.
నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా.
నా
నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా.
నీవే యేసయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
అట్లా అవకాశం ఉన్నవారు, ఆరోగ్యం ఉన్నారు అట్లా మోకరించండి. ఒక చిన్న ప్రార్థన చేసుకుని ఆరాధనలోకి వెళ్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం, చక్కగా చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశీలిస్తున్నాము నాయన, యేసు రక్తాన్ని ఆశ్రయిస్తూ దూతల పరిచర్య కోరుకుంటూ మరొకసారి రాత్రి కాల సమయంలో నీ పరిశుద్ధమైన పాదములు చెంతకొస్తున్నాము తండ్రి.
స్తోత్రమయ్యా. అవును ప్రభా, అవును నాయన,
ఇదిగో నాయన, ఈ విధముగా ఈ ఈ యొక్క నాయన గృహములో ప్రతి మాసము ఇరవై ఐదో తారీఖు ఈ కూడికను బట్టి స్తుతిస్తున్నాము అయ్యా.
స్తోత్రం,
చక్కగా క్రమముగా మర్యాదగా ప్రారంభము స్తోత్రాలు మొదలుకొని ఇప్పటి వరకు మీరు జరిగించినందులకై వందనాలు నాయనా.
వందనాలు.
పాటల ద్వారా మీ నామానికి మహిమ కలిగిందని మేము నమ్ముచున్నాము నాయనా.
అవును తండ్రి,
ఇదిగో నాయనా, ఎందరించారో అయ్యా వారందరిపై నీ కృపను అయ్యా సమృద్ధిగా కుమ్మరించబడునుగాక తండ్రి.
అవును ప్రభా. ఆమేన్.
నీకు మహిమ చెల్లిస్తున్నాం. ఏదేమైనా మూడు దినాల యొక్క కూడికలో అయా యొక్క చివరి రోజు నాయనా అయ్యా ఎట్లాగా నాయన జరిగించుకోవడానికి కృపనిచ్చినందులకై వందనాలు నాయనా. ఈ పెంతుకోస్తు ఉపదేశ పండుగల అయా ఈ రాత్రిని బట్టి స్తుతిస్తున్నాము నాయనా.
స్తోత్రములు ప్రభా. అవును ప్రభా,
దైవజనులు మాట్లాడబోతుండగా నీకు వందనాలు నాయనా.
వందనాలు,
దైవజనులు ఆరాధనలోకి నడిపించబోతుండగా స్తోత్రాలయ్యా. ఇదిగో మేమందరము కూడా నాయనా బలమైన నీ కృపను పొందుకొని రా రాబోయే తరానికి మేము దీవెనకరంగా మార్చబడినట్లుగా మాలోకి కావలసిన అభిషేకము, మాలోకి కావలసిన కృపను కుమ్మరించండి నాయన.
స్తోత్రములు. అవును అవును తండ్రి,
ప్రాముఖ్యంగా నాయనా నీకు వందనాలు అయ్యా. నీ కుమార్తె శైలజాన్ని బట్టి నాయనా, అయా నాయన సౌజన్యాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను. బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్నారు అయా. ఇచ్చిన జాబును బట్టి నీకు వందనాలు నాయనా. తన కుమారుని బట్టి ప్రార్థన చేస్తున్న చదువుతున్న చదువుల విషయంలో నీ కృపను కుమ్మరించినందులకై వందనాలు నాయనా.
స్తోత్రం తండ్రి,
ఈ కుటుంబాన్ని ఆధారం చేసుకొని ఈ ప్రాంతంలో ఈ మహిమ కలిగిన పరిచర్య మీరు జరిగించుకుంటూ వస్తున్నారు, నీకు వందనాలు.
స్తోత్రం.
ప్రాముఖ్యంగా నాయనా ఈ సమయమందు ప్రభువా అయా తల్లిగారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను. శాంతకుమారి తల్లిగారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు అయా నాయన.
అవును.
వృద్ధాప్యలో మంచి శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని నిన్ను స్తుతించే భాగ్యాన్ని ఇచ్చినందులకై వందనాలు. తన తల్లిగారు నాయన ఆయా హాస్పిటల్లో బాధపడుతూ ఉండగా అయా తల్లిగారి పట్ల నీ సంకల్పం, నీ చిత్తమే నెరవేర్చబడునుగాక అయ్యా.
ఆమేన్.
మంచి ఆరోగ్యాలతో నింపండి ప్రభా.
నింపండి.
అయ్యా నాయనా కృపలో జ్ఞాపకం చేసుకోండి. తమ్ముడు నాయనా ఏలియాని బట్టి నాయన శైలజను బట్టి వారి ఇరువురిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు అయ్యా.
అవును
మంచి బిడ్డను నాయన ఇచ్చినందులకై వందనాలు. ఆకాంక్షకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినందులకై స్తోత్రాలయ్యా.
స్తోత్రం.
ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి అయ్యా. చేస్తున్న చేతి పనులన్నింటిని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఈ ప్రాంత పరిచర్లోకి వస్తున్న బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు అయ్యా. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వసంతాన్ని బట్టి ప్రార్థన.
చేస్తున్నామయ్యా.
అవును ప్రభా.
బిడ్డలిద్దరి విషయంలో వచ్చిన అసమాధానం యేసు నామములో కొట్టివేయబడును గాక.
ఆమేన్.
నీవే సమాధాన పాత్రుడిగా సమాధాన పరచుదువు గాక.
ఆమేన్.
అయ్యా బిడ్డలను దీవించండి. వారిని ప్రేమించిన ఇద్దరు మగ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి అయ్యా. కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ ప్రాంత పరిచర్యకు వస్తున్న మరొక ఇద్దరు తల్లిని, వారి కుమార్తెను, వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
ఉమ్,
క్రమంగా చక్కగా వచ్చినట్లుగా కృప చూపండి.
ఉమ్.
ఏదేమైనా మేము అందరము కలిసి మీ రాజ్య వ్యాప్తి కొరకు పనిచేయనట్లుగా కృప చూపండి అయ్యా.
అవును
ఇదిగో ఈ మహిమ కలిగిన పరిచర్లో అయ్యా పిలవటం తోడనే వచ్చిన దైవజనులు నాయనా అయ్యా అబ్రాహం గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను.
స్తోత్రం.
వారి పరిచర్య విషయంలో మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. పరిచర్య విషయంలో ద్వారాలు తెరవండి అయ్యా.
అవును ప్రభా.
సంపూర్ణమైన మీ చిత్తం యేసు నామములో నెరవేర్చబడును గాక.
ఆమేన్.
వాక్యం అందించబోతున్న దైవజనులు బెనహరయ్య గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తన్ని, తన కుటుంబాన్ని అయా, తన భార్యను నాయన కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఉమ్.
తనతో వచ్చిన సిద్ధుని ప్రభా, అలాగే ప్రభు బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా.
అవును.
సన్నిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో మీ అనంత అద్భుత ఆశ్చర్యకార్యాలు యేసు నామములో జరుగునుగాక.
ఆమేన్.
కృప కలిగిన ఆత్మకు మమ్మల్ని అందరిని అప్పగించుకుంటున్నాం అయా. దైవజనులు మేము నాయన మందిరం కడుతూ ఉండగా నాయన కావలసిన ఈవులతో నింపండి నాయన. ఈ సమయంలో ఆరాధన జరిగించుకోబోతుండగా ఆరాధనల మా మధ్యలో దిగిరండి అయ్యా.
నింపండి అయ్యా. ఉమ్, ఉమ్.
వాక్యం అందిబో అందించబోతున్న దైవజనులను అభిషేకించి ఈ ప్రాంతానికి మాకు కావలసిన ఈ మాట మాకు అందించి మాకు ఆశీర్వాదకరంగా మలచమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా.
అవును. ఉమ్. అవును ప్రభా.
మేమందరం కలిసి నిన్ను స్తుతించబోతుండగా, ఆరాధించబోతుండగా మీరే మహిమ పొందినంతగా కృప చూపమని ప్రార్థిస్తూ, ఇవాళ రావాలని నుండి కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయినా లాంబిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయ్యా అయ్యా ప్రతి ఆటంకం యేసు నామములో కొట్టివేయబడును గాక.
ఆమేన్.
మరొక తరుణంలో అయా నాయన లాం పరిచర్య బిడ్డలు అయా ఈ బిడ్డలు అందరూ కలిసి ఒక్క మనసుతో మేము మరొకసారి కలుసుటకు మార్గాలు తెరవండి.
తెరవండి.
ఆ విధంగా కృప చూపమని ప్రార్థిస్తున్నాం.
అవును ప్రభా.
మరొకసారి నాయన సౌజన్య ఉద్యోగం విషయంలో కూడా అయా కావలసినంత కృపనివ్వండి అయ్యా.
ఉమ్. అవును.
అయ్యా నీ యొద్దకు వచ్చిన వారిని అడిగినప్పుడు నాయనా కుమారి నీవు కోరినట్టే అవునుగాకని సెలవిచ్చావు కదయ్యా.
ఆమేన్.
నీ బిడ్డ కోరినట్టే యేసు నామములో జరుగునుగాక.
ఆమేన్.
పరిశుద్ధుల ప్రార్థన మీరు అంగీకరించే దేవుడవయ్యా.
ఉమ్, ఉమ్.
అయ్యా కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అవును.
సంపూర్ణమైన మీ చిత్తం యేసు నామములో నెరవేర్చబడునుగాక.
ఆమేన్.
సహాయం చేయమని రాబోతున్న రాణిని అయా జ్ఞాపకం.
సకాలంలో అయా నన్ను నడిపించమని ప్రార్థిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు శక్తి కలిగిన పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి మీకు అప్పగించుకొని ఆరాధనలోకి వెళ్ళబోతున్న మా పరలోకపు తండ్రి, ఆమేన్ చెప్దాం గట్టిగా, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ప్రార్థన ఆలకించి సంపూర్ణమైన చిత్తం, దేవుని చిత్తం మనందరి నెరవేర్చబోతున్నందులకై స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
నిశ్చయముగా దేవునికి మహిమ అందులకై స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మన ప్రతి సమస్యల నుంచి గొప్ప విడుదల అనుగ్రహించబోతున్నందులకై స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
చక్కగా దైవజనులు ఆరాధనలు నడిపించబడుతుండగా చక్కగా మరి చక్కగా ప్రభుని నోటితో స్తుతిస్తూ ప్రభుని మహిమపరుస్తూ ఉండగా దైవజనులు ఆరాధనలు నడిపిస్తారు. అందరు అట్లనే కళ్ళు మూసుకొని ఆకాశం వైపు చేతులు ఎత్తి ప్రభుని స్తుతిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన చేయండి, ఎట్ట చేసినా పర్లే, మీ ఇష్టం, మీ నడిపింపు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లె స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధుడా మీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. పరిశుద్ధుడా మీకు స్తోత్రమయ్యా, పరిపూర్ణుడా మీకు స్తోత్రమయ్యా, సంపూర్ణుడా మీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
కళ్ళు మూసుకోండి. ఏంది కూర్చో సరిగా, కళ్ళు మూసుకో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ అనాది సంక తండ్రి, మిమ్మల్ని ఆరాధించడానికి, మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మల్ని మహిమపరచడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రమయ్యా, వందనాలయ్యా, వందనాలు.
స్తోత్రం, ఆరాధన, స్తోత్రం. ప్రభు రాలా భాష స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం.
నా స్తుతుల మీద ఆసీనుడా మీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా.
నోరు తెరిచి స్తుతిద్దాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆరా
అయ్యా మా తండ్రి, నిజ దేవుణ్ణి మేము ఆరాధించడానికి మీరు మాకు చూపిన కృపకై స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
స్తోత్రం.
తండ్రి మీకు వందనాలు, వందనాలు,
హల్లెలూయా, హల్లెలూయా,
వందనాలు, వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
మహిమా స్వరూపుడా మీకు స్తోత్రమయ్యా, మృత్యుంజయుడా మీకు స్తోత్రమయ్యా, మరణపు ముళ్ళును విరిచిన వాడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బైబిల్ బైబిల్ తేడా
దయచేయండి. యేసయ్యా, యేసయ్యా,
తుమయ్యా నీవే నీవే యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
నీవే ఏ ఏ కొండలలో,
నెలలో లోయలలో అడవుల
అడవులలో, ఎడారులలో, కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో.
గ్లోరీ కొండలలో లోయలలో పాడదాం. స్తోత్రం.
నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా.
నన్ను నన్ను నడి గ్లోరీ యేసయ్యా, గ్లోరీ, ఆమేన్ ఆమేన్.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
అయ్యా యేసయ్యా, నే నిన్నే నే కొలుతుమయ్యా, నీవే నీవే మా రాజువయ్యా.
నిన్నే నిన్నే నిన్నే
కొలుతుమయ్యా, నీవే నీవే రాజువయ్యా.
నా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా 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 యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆత్మీయులే నన్ను,
ఏ నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా,
అన్యులే నన్ను, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, ఆయనలో మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, మరణ ఛాయ.
ఆయన మెరచిన నీ ప్రేమ నిలిచిన చపలు కడమా. కళ్ళు మూసుకోరా ఆకాష్, కళ్ళు మూసుకో.
అవును సహోదరి సహోదరుడా, మరణ ఛాయలలో తూగుతే ప్రేమ, అక్కున చేర్చుకునే ప్రేమ, విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ అది.
గమనించినావా నా అండ నీవైతివయ్యా,
హల్లెలూయా. నీవే యేసయ్యా, యేసయ్యా,
నీవే యేసయ్యా యేసయ్యా యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా,
కళ్ళు కట్టవారా? కళ్ళు కట్ట.
యేసయ్యా,
నిన్నే
నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా.
నయ్యా, నీవే నీవే నా రాజువయ్యా యేసయ్యా, కొలుతుమయ్యా, నీవే నీవే అయ్యో యేసయ్యా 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 యేసయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా. వంచన వంచన ఒలిగిన వారాన, విసిగిన విసిరే కెరటాన, వంచన వంతెన ఒలిగిన వారాన, పొసగక విసిగిన విసిరే కెరటాన, కడల కడతేచినావా, నీ వలల నన్ను మోసినావా, కలల కల తెచ్చినావా, నీ వలల నన్ను మోసినావా.
వందన వందన నీన బాణాన తిరిగా విసిరే కరటాన, వంచన వంచన మునిగిన వారాన విసిరే కరటాన తెచ్చినావా. గ్లోరీ.
యేసయ్యా, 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 యేసయ్యా,
ఆమేన్. శబరాల రిఫలబా. యేసయ్యా,
నిన్నే
నే నిన్నే నే కొలుతుమయ్యా, నీవే నీవే మా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతుమయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా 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 యేసయ్యా, కదా మా ఆరాధన, నీవే కదా మా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
నీవే
గ్లోరీ. ఆమేన్. మా ఆరాధన మీకే ప్రభువా. ఆరాధన అందుకోండి అయ్యా.
స్తుతి
ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న చోట మా మధ్యలో ఉంటాన్న దేవుడు అయ్యా.
స్తుతి ఆరాధన.
గ్లోరీ. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి
స్తుతి
ఆరాధన ఆరాధన స్తుతి కదా మా ఆరాధన నీవే కదా
ఆరాధన.
మాట్లాడు.
దాసుని నోట మీరు ఉంచి, తండ్రి నీ దాసుని ముఖకాంతిలోంచి మా అందరితో సూటిగా తేటగా ఈ రాత్రి మీరు మాట్లాడి మీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి.
ఎస్ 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 అవును ప్రో. ఎస్. ఆమెన్ ఆమెన్ చెప్దాం. ఆమెన్ ఆమెన్.
ఆమేన్.
మన ఆరాధన అంగీకరించిన అవసరం లేదనుకుంటున్నాను కాబట్టి మరి వాక్య సమయాన్ని మరి దైవజనులకి ఈ సమయాన్ని వాక్యం నిమిత్తం అప్పగిస్తుండగా దైవజనులు మరి కొద్దిసేపు ఈ సమయాన్ని దైవజనులకు అప్పగిస్తున్నాను.
Hallelujah. Praise the lord. జనులకు అయ్యగారికి వందనాలు, తర్వాత అక్కయ్య గారికి వందనాలు. దేవునికి స్తోత్రం. మరి కుటుంబ కుటుంబ సభ్యులు, బిడ్డలు, తల్లి నన్ను ప్రేమించి ప్రేమపూర్వకంగా ఆహ్వానించిన ప్రత్యేకమైన వందనాలు అమ్మగారు.
హల్లెలూయా.
ఆ, ఆ, దేవుని కృపను బట్టి ఏలియా గారు ఇక్కడ ఉంటాం. ఏలియా అంటే మామూలు విషయం కాదు కదా. దేవునికి స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పటి నుండో దేవుడు ఆ, కృపను బట్టి ఈ ఇక్కడికి రావాలని ఎప్పటి నుండో ప్రార్థన చేస్తా ఉన్నాము. ఈ ఇంట జరిగే ఆరాధన కొరకు రొట్టె విరిచారు.
ఎస్.
స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇంటింట రొట్టె విరిచారు. ఇళ్లలో ఆరాధనలు జరిగే స్తోత్రం కలుగును. ఉన్న ఈ ఇంట పరిచర్య, ఈ కుటుంబ యజమానులు, బిడ్డలు, మీరు బలంగా రాబోయే దినాలలో ఆశీర్వదింపబడుదురుగాక. ఖచ్చితంగా బ్లెస్ చేయబడతారు. రాబోయే తరాలలో మీరు దేవుని యొక్క ఆశీర్వాద ఫలాన్ని అనుభవిస్తారు.
ఆమేన్.
స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ఆ కొన్ని దినాలుగా ప్రార్థన చేస్తూ ఏ మాట చెప్పాలి, ఏ మాట చెప్పాలి అని ఎప్పటి నుండో పరిశుద్ధాత్మని నేను అడుగుతూ ఉన్నప్పటికీ ఇవాళ ఒక మాట నుంచారు. దేవుడికి స్తోత్రం. దరిదాపు ఒక నాలుగు గంటలు ఒక నాలుగు గంటలు నే ధ్యానం చేస్తూ వస్తున్నాను. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇవాళ ఎందుకో.